సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, శ్రీరామనవమి కల్లా మీ కోరికలన్నీ నెరవేరే ఆశీర్వాదం ఈ వారాహి అమ్మ అందిస్తుంది. ఇప్పుడే విని అందుకో తల్లి. తల్లి, ఈరోజు నా ఆశీర్వాదం పొందడానికి సిద్ధమైతే ఇప్పుడే విను. తర్వాత వారానికి నీ ఆశలు, నీ కోరికలు అన్నీ కూడా తీరిపోతాయి. నువ్వు ఎవరైతే కావాలి అనుకుంటున్నావో, దేనికోసమైతే పరితపిస్తూ ఉన్నావో, దేనినైతే నమ్మావో అదంతా నీ చెయ్యి వదిలేసింది. ఏదైతే నీది అనుకున్నావో అది దూరంగా పోయింది కదా. దేని మీద అయితే నువ్వు ఆశ నమ్మకం పెట్టుకున్నావో ఆ నమ్మకం మొత్తం నేలపాలు అయింది. ఇది నాది, నా సొత్తు అని నమ్మకంగా చాలా ఉన్నావు, కానీ అది దూరం అయిపోయింది. ఇప్పుడు ఏమీ లేని నిరాశ గల నిరాడంబరంగా అయిపోయావు. ఇది ఇప్పుడు నీ పరిస్థితి, అవునా కాదా? నీ స్థితి ఇది శాశ్వతం అది అని చెప్పడానికి లేదు, కానీ ఎలా గెలుస్తావు అని కొందరు చాలా హేళన చేస్తున్నావు. ఇదే నీ గతి, నీ స్థితి అని నిన్ను తొక్కిపెట్టి <clears throat> పరిస్థితి. దీని నుంచి నీకు ఇంకా ఎక్కువ జరుగుతుందో అని కొందరు నిన్ను కిందకి లాగాలని చూస్తున్నారు. దిగులు పడవద్దు, కానీ నువ్వు భయపడకుండా ముందుకు వెళ్ళాలి. ఎందుకు అంటే ఎలాంటి స్థితినైనా సరే మార్చగల శక్తి నీ వెనక ఉంది. ఆ శక్తి నీ వారాహి అమ్మ. నేను నీ వెనక ఉన్నప్పుడు నీకు ఏమి జరుగుతుంది చెప్పు. జరిగేంత వరకు చాలా ఓపికగా ఉండు. ఇక మీద నేను కొద్ది కొద్దిగా నీకు చాలా స్వచ్ఛంగా ఉండే ఒక జీవితాన్ని కల్పిస్తాను. ఆ జీవితం ఎలా ఉంటుంది అంటే, ఆకలితో అలమటించే వాళ్లకు పంచభక్ష పరమన్నాలు పెడితే ఎంత ఆనందంగా ఉంటుందో అంత సంతోషకరమైన జీవితాన్ని నేను నీకు అందిస్తాను. ఇలా నిరుత్సాహపడితే ఏదీ సాధించలేము. నేను నీకు చివరిగా భరోసాగా ఉన్నప్పుడు నువ్వు ఎందుకు దిగులు పడుతున్నావు చెప్పు. నేను నీకు సారథిని తల్లి. నాకు ఎంతో ప్రియమైన నీకు నేనున్నాను. కష్టం, దుఃఖం లాంటి శత్రువులను దూరంగా జరిపి నీ యొక్క బాధను పటాపంచలు చేసేసి, ఈ అమ్మ ఉంది కదా, ఈ శక్తి అనేది ఈ అమ్మకు ఉంది కదా. సాక్షాత్తు భగవంతుడు శ్రీకృష్ణుడే అర్జునుడికి సారథిగా ఉన్నప్పుడు అర్జునుడికి భయం ఉంటుందా? అలాగే నువ్వు కూడా ధైర్యంగా ఉండు.
కళ్ళు తెరిచి ఉండు చూడు, నేను నీకు శ్రీకృష్ణుని లెక్క ఉన్నాను. నీ ప్రియమైన నీకు సారథ్యం చేసేటప్పుడు ఎవరు నిన్ను ఏమీ చేయలేరు. నేను చూపించే దారిలో వెళ్తున్న నిన్ను ఎవరు ఏం చేస్తారు చెప్పు. ఒక్క క్షణం నా రూపాన్ని తలుచుకొని కళ్ళు మూసుకొని తరించు తల్లి. ఎవరో తెలుస్తుంది. నీ అమ్మ నీతోనే ఉంటుంది. నేను నీ వైపే చూస్తున్నానని నీకు అర్థమవుతుంది. నేను నీకు కరుణ గల అమ్మను, సలహాలు ఇచ్చే స్నేహితుణ్ణి, అలాగే కష్టసుఖాలను పంచుకునే నీ బంధువును. అలాగే నువ్వు కాదు రావద్దు అన్నా నేను ఎప్పుడూ కూడా నీ దారిలో అడ్డంకులన్నీ దాటిస్తూనే ఉంటాను. భయం వదిలి ప్రశాంతంగా ప్రయాణించు. ఎన్ని వచ్చినా బలంగా పోరాడు. నీకున్న నమ్మకాలన్నీ నువ్వు కల్లో కూడా తలవని అదృష్టాన్ని నేను నీకు కల్పిస్తాను. ఎన్నో వ్రతాలు, పూజలు అమ్మా అని పిలుపుతో నన్ను ప్రార్థించావు. అంతేకాకుండా తినే పదార్థాలు కూడా నా కోసం పక్కన పెట్టావు. నాకు ఇది నెరవేర్చు ఇవ్వు అమ్మా అని తర్వాత నాకు ఇష్టమైన పదార్థాలు తింటూ అని నా దగ్గర నీ ప్రార్థన పెట్టావు. అవును కదా? నా బిడ్డ అవసరాలు తల్లి అయినా నాకు ఎలా తెలియకుండా ఉంటుంది? అది సాధ్యం కాకుండా ఉంటుందా? అన్నింటినీ నీకు విజయాలుగా మార్చి నీకు అప్పగిస్తాను. ప్రతి ఒక్క పరిస్థితిని నీకు అనుకూలంగా మారుస్తాను. అతి త్వరలో నీ కోరిక తీరి నీ మొక్కులన్నీ చేరుస్తావు. ఎన్ని రోజులు అమ్మను ఎదురు చూడాలి, ప్రతిసారి ఇదే చెప్తున్నావు కదా అని నువ్వు తలదించుకొని ముఖం దీనంగా పెట్టి కళ్ళనిండా నీళ్లు పెట్టుకుంటున్నావు. నీ మనసులో ఆవేదన పక్కన పెట్టు. నీకంతా ఈ అమ్మకు అర్థమవుతుంది. ఇదిగో ఈ రోజు నీకు మంచి వరాన్ని ఇస్తున్నాను బిడ్డ. వచ్చే వారానికి అంటే శ్రీరామనవమి కల్లా అన్నీ నీకు కల్పిస్తాను. అలా ఆశీర్వాదాన్ని ఇస్తున్నాను. ఇక మీద అన్నీ నీకు శుభవార్తలే ఉంటావు. ఇక పైన అన్నీ నీకు శుభాలే. ఈ వారాహి అమ్మ మనసులో వారాహి అమ్మని తలుచుకో. నీ మనసులో ఉన్న అలజడులన్నీ, గందరగోళాలన్నీ పటాపంచలు అవుతాయి. ఇంకా మనశ్శాంతితో నువ్వు చాలా నిశ్చింతగా ఉంటావు. మనశ్శాంతి కావాలి అమ్మా అని నన్ను ప్రార్థిస్తున్నావు కదా, తప్పకుండా ఆ ప్రశాంతత నీ జీవితంలో నేను వచ్చేలా చేస్తాను. పూజలో కూడా నీ మనసు ప్రశాంతం లేదు. ఏదో ఒక సమస్య నీ తలలో తిరుగుతుంది. కానీ ఇక వచ్చే శుక్రవారం నీ మనసు తీరా నన్ను పూజిస్తావు చూడు. నీ ఆశీస్సులు నాకు కావాలి అమ్మా, నా భయాలన్నీ పోగొట్టు, నా కోరిక తీర్చాలి అని నువ్వు నన్ను వెతుక్కుంటావు. రాబోయే వారములోగా నీ భయాలన్నీ తొలగి నిశ్చింతగా ఉండే శుభవార్తలు వింటావు. కాబట్టి నిశ్చయంగా మంచే జరుగుతుంది. నా మీద నమ్మకంతో ఈ క్షణం నుంచి ప్రశాంతంగా గుండెల మీద చేయి వేసుకొని నిద్రించు. ధైర్యంగా ఉంటుంది. నమ్మకంగా ఉంటే అంతా కూడా మంచే జరుగుతుంది అని వారాహి అమ్మవారు చాలా చక్కటి సందేశాన్ని మనకి భరోసాని ఇచ్చారండి. ఇక ధైర్యంగా ఉండండి. మీ జీవితంలో మంచి మార్పుల్ని అమ్మవారు మీకు తీసుకువస్తారు. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.